అందరికీ నమస్కారం అండి. మనం నిత్యం పొద్దున్నే అంటే పొద్దున్నే అంటే సూర్యోదయం అయ్యే లోపలే లేచి కాలకృత్యాలు తీర్చుకొని దంతధావన చేసి స్నానం చేసి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఏదో మనకు తోచింది ఏదన్నా కూడా శ్రీరామానో ఓం నమ శివాయనో శ్రీ వెంకటేశాయనో ఏదో ఒకటి దేవుణ్ణి స్మరిస్తూ కూర్చుంటే చాలా మంచిది. కానీ చాలామంది ఆ విధంగా లేవకుండా ఎప్పుడో లేచి ఆ ఏడు ఎనిమిదింటి తర్వాత లేచి స్నానం చే చేయటం, మొహం కడుక్కోవటం అవి చేస్తుంటే ఆ ఆ టైములో సూర్యుడికి కోపం కూడా వస్తుంది. ఎందువలన అంటారా? సూర్యోదయం అయిన తర్వాత మనం మొహం కడుక్కుంటుంటే అది సూర్యుని మీద ఉమ్మేసినట్లు అవుతుంది. కాబట్టి అందరూ కూడా సూర్యోదయం అయ్యే లోపల సామాన్యంగా సాధ్యమైనంత వరకు ఈ విధంగా లేచి ఈ కార్యక్రమాలన్నీ ఈ విధంగా నడిపించుకుని ఆ స్వామివారి కరుణ కరుణ కటాక్షాలు సమర్పించుకుంటూ ఆయన మిమ్మల్ని ఆశిస్తూ ఉంటారని ప్ర ప్రతి వేళ మనం తలుస్తూ తలుస్తూ ఉంటే మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అన్ని పనులు దిగ్విజయంగా నడిచేటట్టు నడిపిస్తారు ఆ భగవంతుడు. అందువల్ల మరి ఒకసారి మీకు నమస్కారం చేస్తూ ఇవన్నీ పాటిస్తారని అనుకుంటున్నాను.